Friends, welcome to telugu muchatlu channel. Tirumala శ్రీవారిని megastar Chiranjeevi తన కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. ఈ రోజు తన పుట్టినరోజు కావడంతో తల్లి అంజనాదేవి, సతీమణి సురేఖ, ఇతర కుటుంబ సభ్యులతో కలిసి బుధవారం తిరుమలకు వెళ్లారు. గురువారం తెల్లవారుజామున స్వామివారి సుప్రభాత సేవలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు చిరంజీవి గారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు చిరంజీవికి వేదాశీర్వాదం పలికారు. ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దగ్గరుండి చిరంజీవికి శ్రీవారి దర్శనం చేయించారు. ఇక మరోవైపు చిరంజీవికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపేందుకు అభిమానులు పోటీపడ్డారు. కాగా megastar chiranjeevi శ్రీవారి దర్శనం బుధవారం తిరుమలకు వచ్చారు. రాత్రి 8 గంటలకు తిరుమలలోని ఫినిక్స్ అతిథి గృహానికి చేరుకున్న ఆయనకు టీటీడీ రిసెప్షన్ అధికారులతో పాటు అభిమానులు స్వాగతం పలికారు. చిరంజీవితో పాటు ఆయన భార్య, తల్లి, అలాగే శ్రీజ కూతురు కూడా చేరుకున్నారు. అంతకుముందు సాయంత్రం కుమార్తె శ్రీజ కాలినడకన తిరుమలకు చేరుకున్నారు. గురువారం చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఆలయంలో వేకువజామున జరిగే సుప్రభాత సేవలో పాల్గొని శ్రీవారిని దర్శించుకున్నారు. కాగా megastar chiranjeevi పుట్టినరోజున మెగా అభిమానులంతా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా చిరంజీవికి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. రాజకీయ, సినీ ప్రముఖులు సహా సామాన్యులంతా సోషల్ మీడియా వేదికగా చిరంజీవి గారికి శుభాకాంక్షలు చెప్తున్నారు. చిరంజీవికి ఆయన సోదరుడు డిప్యూటీ సీఎం pawan kalyan గారు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలిపారు. పవన్ ఎంతలా తన అన్నను అభిమానిస్తారో అందరికీ తెలిసిన విషయమే. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం telugu muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.